అంతేనా?
నమస్తే నమస్తే అమ్మా. నమస్తే బాబు. బాబు కూడా వచ్చిరా పనికి?
మేడం
ఓ అవునా,
తర్వాత మా
ముప్పై మూడు ముప్పై నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయి.
ఇంకా పెట్టుకోమనండి. ఆ రిసిప్ట్ మనకి
స్వర్ణకారులు బాగా మంది
చేసుకున్నారా? మిగతా వాళ్ళు కూడా పెట్టుకోండి అక్క, టైలరింగ్ చేసుకుని పెట్టుకోండి.
ఇది మనది ప్రొసీడింగ్ ఏమైందన్న? మనది ప్రొసీడింగ్ అగ్రిమెంట్ అయిందా?
ఇది వచ్చింది, ఎప్పుడో వచ్చింది ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ వచ్చింది.
ఇది కథ. కాకపోతే మీరు దాని కింద అప్లై చేసుకున్నది మీకు వస్తుంది స్కీమ్ వస్తుంది. ఐదు లక్షల రూపాయల వరకు ఫ్రీ వైద్యం అది వస్తుంది. ఇప్పుడు నేను అన్న వాళ్ళు ఏదన్నా
ఆయుష్మాన్ భారత్ వచ్చినాయి ఆల్రెడీ, కార్డులు వచ్చినాయి.
కార్డు రాలే, ఓన్లీ అలా అలా వేసిర్రు అంతే.
కార్డులు బొమ్మల పంచాయతీ కోసం కార్డులు ఆపుతున్నారు అన్న.
మాకు చేతికి ఏమి ఇయ్యలే, ప్రూఫ్ మాకు రాలేదు, ప్రూఫ్ ఏమి ఇయ్యలేదు.
ప్రూఫ్ ఇవ్వలేదా?
బొమ్మల పంచాయతీ కోసం కార్డులు అయినాయి మూడు లక్షల యాభై వేల వరకు.
అదే వాళ్ళు రాహుల్ గాంధీ చేస్తామంటారు అట కదా.
ఓన్లీ అలా వేసేసిర్రు ఆన్లైన్లో.
అంటే ఈ మన వాళ్ళు అన్నారు, అరే సీఎం అయితే నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు పెట్టుకో రాష్ట్రంలో, గాలది ఎందుకు పెడతావు నువ్వు అని మన వాళ్ళు అంటున్నారు.
ఈ సాదాక ఆయన ఆయన సాదాక రేవంత్ రెడ్డిని సేమ్ చేసినట్టున్నది, ఏం లేదు వాళ్ళకి సాతగాక.
ఆ పంచాయతీ కోసం ఆపిండ్రు. ఇంకా అక్క ఇంకొకటి, మన మనోళ్ళు ఏమన్నా అంటే అన్న వాళ్ళైనా మన పిల్లలు చదువుకున్న పిల్లలైనా ఏదైనా షాప్ పెట్టుకుంటామంటే కూడా బీసీలు అయితే ముప్పై శాతం సబ్సిడీ, ఎస్సీలు అయితే ముప్పై శాతం సబ్సిడీ, అన్ని అంటే అందరి వాళ్ళకి అన్ని కులాల వాళ్ళకి సబ్సిడీ కింద లోన్లు వస్తున్నాయి. మనల్ని కూడా డైరీ ఫామ్లు పెట్టుకున్నారు మన మండలంలో.
మన మండల్లో ఒక ఆరు ఉన్నాయి డైరీ ఫామ్లు.
ఆరున్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి. అట్లా గొర్రెల ఫామ్లు ఉంటాయి, కోళ్ళ ఫామ్లు ఉంటాయి, అట్లా ఇంకే షాప్ అయినా.
ఇప్పుడు ఇప్పుడే దాని మీద అందరికి అవగాహన వస్తుంది మేడం. కోటి రూపాయలు లోను, యాభై లక్షలు సబ్సిడీ
అంటే దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు చెప్తున్నారు. ఆల్రెడీ నడుస్తున్నాయి ఇవన్నీ, గెలిపిస్తామనేది కాదు, నడుస్తున్నాయి ఇవన్నీ.
నడుస్తున్నాయి.
కానీ చాలా మందికి తెలుస్తలేదు, తెలియనిస్తలేరు.
గోట్ గోట్ ఫామ్ పెట్టుకున్నాం, గొర్రెలు గొర్రెల ఫామ్కి యాభై కోట్ల వరకు.
ఇక్కడ మోదీ గారి మీరు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఇప్పటికైనా ఇది నేను చెప్పింది అప్లై చేసుకోవచ్చు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అన్న. ఆన్లైన్లో అప్లై చేసుకుని రిసిప్ట్ ఇమ్మనండి.
సుగుణాకర్ అన్నది ఉన్నది కదా షాప్లో, అన్న దగ్గర పోతే అన్న.
అన్న మీరు
మేస్త్రి బాగున్నావా?
నువ్వు స్కూల్కి పోతలేవా?
ఇప్పుడు
వరుణ్ అన్న
అవునా?
ఇదే చెప్పింది. కానీ మంచిగా డబ్బులు పడేటట్టు మేము చేస్తాం. అది కూడా మూడు నెలలు ఓట్ల ప్రియమమ్మ, మేము ఓట్ల కోసం కాదు. మోదీ సార్ ఎప్పుడు ఇచ్చేవే, ఎప్పుడు ఇచ్చే ఓట్ల కోసం ఇస్తా అని చెప్తలేను. ఇప్పుడు దాకా నేను చెప్పిన లోన్లన్నీ ఓట్ల కోసం కాదు, జరుగుతున్నాయి ఇవన్నీ. అన్నకైతే ఇప్పుడు ఓట్ల కోసం అయితే ఇవ్వలే కదా, అప్పుడు ఎప్పుడో ఇచ్చినాయి కదా. అట్లనే మస్తు మందికి ఇచ్చిండు. మీరు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకొని ఓటేస్తేనే మనకింత నయ్యం, మనకింత లాభం. లేకపోతే మళ్ళా ఇదే బాధపడే పరిస్థితి వస్తుంది. సంజయ్ కుమార్ గెలిచిండు, నేను గెలిచిన లాభం కేసీఆర్ గెలవలే అంటారు ఎవరైనా పని కోసం పోతే. జీవన్ రెడ్డి అంకుల్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, పోతే ఆ గవర్నమెంట్ వచ్చి గెలిచిందా ఏం లాభం అని ఆయన అంటాడు. ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తుండు. ఇట్లా మోదీ సార్ గెలిచాడు. మళ్ళీ ఈయన ఏమంటాడు, ఒకవేళ గెలిస్తే ఆ నేను గెలిచే లాభం అక్కడ మోదీ గెలిచిండు అని అంటాడు. మళ్ళీ అదే ముచ్చట అంటాడు. మరి మనకు అవసరమైంది మాది జిమ్మదారి అన్న వాళ్ళైతే మీ దగ్గరనే ఉండేటోళ్ళు. మళ్ళీ మీరు ఫోన్ చేసి మోదీ సార్ జిమ్మదారి మేము తీసుకుంటాం, ఇవన్నీ మీకు వచ్చేది. నేనైతే ఉన్నా కదా, వీళ్ళైతే ఉన్నారు కదా. దీంట్లో మరి మొగళ్ళు ఆలోచించినట్టు ఆడవాళ్ళు ఇంకెక్కువ ఆలోచిస్తారు, వాళ్ళ ఆలోచన అట్లా. మంచిగున్నారా అమ్మ అందరూ? అయిపోయిందా పని? నమస్తే అమ్మ. ఇంత బాగా లోపలికి వస్తున్నారు రోజు. మంచిగున్నారా అందరూ? సూపర్ ఉన్నారా? మీరు సూపర్ ఉంటే మేము సూపర్ ఉన్నట్టు. నమస్తే అమ్మ. సగం ఊరు ఇక్కడనే ఉన్నట్టుంది కదా, సగం ఊరు అంతా. ఎందుకు పెళ్ళి పెళ్ళిళ్ళ పొలాలు ఉన్నాయా? మంది రాలేదు, భయపడా? ఎండలు బాగున్నాయి. భయం
బాయ్.
అక్కడ పని నచ్చేది ఇప్పుడు
అక్కడ మేడం చెర్ల కుంట అది.
ఇంకా ఎట్లా ఎండిపోయిందా కుంట మొత్తం?
ఎండిపోయింది, ఎండాకాలం కదా ఇది.
ఎండాకాలం మొత్తం. నమస్తే అన్న, మంచిగున్నారా అందరూ? మిమ్మల్ని మధ్యలో ఎట్లుంది ఏం కథ అని. పాపం ఓట్లు వేసింది కానీ ఇంకో కొన్ని ఓట్లు వస్తే గెలుస్తుంటుంది. ఏం చేద్దాం, ఎప్పుడు రాష్ట్రం
అది చెట్టు కనిపించింది
ఎండాకాలం మరి ఎండ ఎండాలి కదా. ఎండాకి వస్తుందా? ఇప్పుడైతే వాషింగ్
దూలూరి వంశీ గారు కూడా వచ్చేసారు. అది.
వీడియో చేస్తారు అక్క.
తెలుసా ఎవరికైనా? తెలిసిన వాళ్ళకి అక్కడక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఉన్న రోజులు ఐదు వందలు వాళ్ళే.
ఈ మన నాగపల్లి దాటిన తర్వాత
ఇది మన మన మోదీ సార్ ఇచ్చిన స్కీమ్. రాష్ట్రంలో మన వాళ్ళే కాదు, అసలు ఎవరు తెలియదు, చెప్పలే. ఇప్పుడు నేను అది ఇంతకుముందు పోయిన కాడ అర్పిల్లు అదే చెప్పొచ్చు, అప్లై చేసుకోండి ఇప్పటికైనా సైట్ ఉంది అని.
అక్కడికి లోపల
షాపులు పెట్టుకోవడానికైనా దేనికైనా మంచిగా ఉంటావు గట్లా అంటారు. రాష్ట్రంలో మనోళ్ళు లేక ఈ తిప్పలన్నీ అవుతుంది. పది రోజులు, మూడు రోజుల నుంచి పది రోజుల వరకు ట్రైనింగ్ ఉంటుంది వృత్తిని బట్టి.
అంటే ఇంకా లేట్ అవుతుంది పోతురు కదా అందరు.
కుమ్మరోళ్ళు మన దానికి వారం
అది రకాలు చెప్తారు, ఆడికి వస్తారు.
ఆ ట్రైనింగ్ ఉన్న రోజులు రోజుకి ఐదు వందల చొప్పున ట్రైనింగ్ అయిపోయినాక మీ అకౌంట్లోనే పడుతుంది. ట్రైనింగ్ వచ్చినాక ట్రైనింగ్ అయిపోయినాక కుట్టు మిషన్ ఫ్రీ ఇస్తారు. ట్రైనింగ్ ఫ్రీయే, ఇంకా ఉల్టా ఐదు ఐదు వందలు ఇస్తారు. ఫ్రీ కుట్టు మిషన్ వస్తుంది. కుట్టు మిషన్ అప్లై చేసుకోండి మీరు కూడా అందరు షాప్.
చదివిన వాళ్ళు.
ఓ మొత్తం ఊరంతా ఇక్కడనే ఉన్నట్టుంది కదా లక్ష్మీపల్లి అంతా. నమస్తే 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 అమ్మా, మంచిదేనా? నమస్తే నమస్తే, మంచిగా ఉన్నారా అందరూ? మిమ్మల్ని ఒకసారి చూసుకోవాలని వచ్చిన, మళ్ళీ రాకపోతే నన్ను మర్చిపోతారు కదా. ఆ? అవి చూసిండ్రా? జగిత్యాల మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన మర్చిపోతుంది, అందుకే వచ్చిన గుర్తు చేద్దామని మళ్ళీ ఒకసారి. నీళ్ళు ఇస్తున్నారా? నమస్తే, వచ్చినారు అందరూ? ఓ, పాపను పట్టుకుని వచ్చినారా? ఏం చదువుతున్నావు నాన్న నువ్వు? స్కూల్ పోవా?
మేడం మాట్లాడుకుందాం.
స్కూల్కి పోవా? స్కూల్కి పోవా నువ్వు?
ఇప్పుడు లేదు ఇక్కడ.
అయిపోయింది హాలిడేస్. పీఎం విషయం మోదీలో ఉండే అది. కేసీఆర్ పేరు మార్చి బీసీ మోదీ సార్ ఇచ్చినవి అవి. కుట్టు మిషన్లు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, ఇప్పుడు గోల్డ్ పని చేసేవాళ్ళు ఉంటారు కదా, హౌస్ మేదరోళ్ళు. ఇప్పుడు చెల్లుంది, కుట్టు మిషన్ నేర్చుకొని పెడదాం అనుకుంటున్నాను షాప్ లాగా ఇంట్లో పెట్టుకుందాం. అట్లా అట్లాంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేస్తే ఏంటంటే మోదీ గారు ఏం చేసిండు, వీళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు. కుమ్మరోళ్ళు ఉన్నారు,
పది మంది కట్ట కరోనాలో రావాలని వంద మంది
ఆన్లైన్ మీ సేవా సెంటర్లు ఉంటాయి కదా, అడిగి పోయి చెప్తే వాళ్ళే అప్లై చేస్తారు. ఏంటి అక్కడ పోయి చెప్పాలి, మన ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్ అవి తీసుకొని పోతే వాళ్ళు అవి మీరు కూడా పెట్టుకోండి. ఇంకా ఉన్నది మోదీ ఎప్పుడో స్టార్ట్ చేసిండు, పది నెలలు పది నెలలు అయిపోయింది అని నడుస్తుంది.
కూర్చోరు అమ్మ, అందరు కూర్చోరు.
అమ్మ ఉన్నది ఉన్నది అమ్మ, అవి మూడు వందల యాభై రోజులు ఉంటుంది అది. ఎప్పుడన్నా మీరు ఇచ్చుకోవచ్చు, సంవత్సరంలో మీరు ఎప్పుడన్నా ఇచ్చుకోవచ్చు అది.
సంవత్సరంలో ఇలాంటి మీరు ఏ లోన్ల కోసం ఎవరన్నారు?
అవి అవి ఏడికి పోయి మేడం బ్యాంకులకు పోయి తెచ్చుడా?
ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు.
మీ బ్యాంకులకు పోయి తెచ్చుకోమని అంటారు. ఇక్కడ ఈ బ్యాంకులకు అవి పట్టుకొని పోతే ఇయ్యలేరు.
ఒకటి అమ్మ తెచ్చింది.
ఆ ఎగబెడతారు.
మంచిగా రెండు నెలలు కట్టింది అనుకోండి, ఐదు వందలు ఐదు వందలు మళ్ళీ తర్వాత
ఈ మందిలో కాదు, బిత్తుడు తప్పు కాదు, జర పేర్లు.
నమస్తే నమస్తే. మంచిగున్నారా? ఎంతమంది వస్తారన్నా?
బా ఏ బా ఒక పది నిమిషాలకి రాలేదు మేడం, మన కోసం ఈడాక వచ్చింది
బాగానే మంది వస్తారా పనులకి? బాగానే మంది వస్తారా పనులకి? నమస్తే అక్క, మంచిగా ఉన్నారా అందరూ? నమస్తే, మంచిగా పొద్దున ఎట్లా ఆరు గంటలకు వస్తారా? ఆరు అవుతుంది, తొమ్మిదిన్నర పది గంటలకు వెళ్ళాడు.
మా దారి ఒక పది నిమిషాలు బా.
గిట్ల పోతే అవును.
మంచిగున్నారా? నమస్తే నమస్తే అమ్మా. నమస్తే బాబు. బాబు కూడా వచ్చిరా పనికి? మిమ్మల్ని మధ్యలో ఎట్లుంది ఏం కథ అని. పాపం ఓట్లు వేసింది కానీ ఇంకా కొన్ని ఓట్లు వస్తే గెలిచింటుంది. ఏం చేద్దాం, ఎప్పుడు రాసి పెట్టుంది అప్పుడు అవుతుంది. మిమ్మల్ని మేము అంతే అంతే. మీరు నన్ను చూసుకొని నిలబెట్టుకోవాలి, నేను మీకోసం నిలబెట్టుకోవాలి. మళ్ళీ మోదీ ఎలక్షన్లు వచ్చాయి, ఇక మరి అందరు ఏమనుకుంటున్నారు? మోదీ మోదీ అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు? ఏమన్నారు?
ఉపాధి పని మోదీ పెట్టింది, పైసలు ఇచ్చేది కూడా మోదీ.
కొంచెం చూడండి ఇక మీరే అందరూ మన మోదీ మళ్ళీ మోదీ గెలిచిన అందరూ అటే. కొంచెం చెప్పుకుంది అందరికి కూడా విషయాలు.
ఒక్కింట్లో పది ఓట్లు ఉంటాయి, ఎవరేటేస్తారో తెలియదు. ఒక్కింట్లో పది ఓట్లు ఉంటాయి.
అది రంగపేటకు పెంపట్లకు లింక్ ఉంటే చేసిరన్నయ్య. ఇప్పుడు ఇది ఏ ఏ ఊరికి లింక్ లేదు.
ఇప్పుడు ఏం
ఈ చెరువు కట్ట ఉంది చూసినా, ఏ ఊరికి లింకు లేకనే దాన్ని పెండింగ్ లో పెట్టింది. ఇక్కడికి వెళ్ళి రంగపేట పెట్టాలి, ఈ పక్క పెట్టాలి.
చెప్పుకోవాలి.
మేము బోనాలప్పుడు మట్టి పోసుకునేప్పటికీ ఇప్పుడు కొద్దిగా
నడుమంటే
ఫౌండేషన్ స్టార్ట్ అయిందంటే
ఐదు సంవత్సరాలకు ఒకసారి పండగ చేస్తారు మేడం. ఇది
మోదీ ఇంత పని చేస్తుండు కాబట్టి మీకు ఇంత బీమా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అయింది మన
అందరికి ఇస్తారా?
ఇప్పుడు ఇది కూడా మేము ఎస్టిమేషన్ ఇది కావాలా ఎందుకంటే ఒకటి చేపించింది కదా, ఇంకోటి కూడా అవుతుంది. అంటే మీకు నమ్మకం కోసం చెప్తున్నాను. మోదీ సారు మనకి ఇన్ని చేస్తుంది చూస్తలేమా, మనకు లోన్లు మొన్నటికి మొన్న బీసీ లోన్లు వస్తే మరి ఎవరికి తెలియదు అట లోన్.
ఇక్కడ గైడెన్స్ లేదు.
సంవత్సరం అవుతుంది ఇది.
రేషన్ బియ్యం వస్తున్నాయి.
అవును, ఏంది గెలిచినాక వెంటనే ఫ్రీ బస్సు పెడతా, ఫ్రీ బస్సు వెంటనే ఫ్రీ కరెంట్ అన్నాడు, కరెంట్లు పోతున్నాయి. బీడీలకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు. అవి మీ కూడా లేవు కదా, మరి రాష్ట్రంలో అట్లా నడుస్తుంది.
రేవంత్ తను చనిపోయింది కాబట్టి
రెడ్డి గెలిచిన పింఛన్ కాదు, మహిళలకు ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు అన్నాడు నెలకి.
ఇప్పుడు అప్పట్లో బాబు రాలే.
కాంగ్రెస్ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా ఫ్రీ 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 అని ఫ్రీ చెప్పేటోళ్ళు ఎప్పుడు అసలు చేయరు. మోదీ సార్ ఫ్రీ అని అంటలేడు. ఎవరికైతే పేదోళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తున్నాడు అంతే ఆయన. ఇప్పుడు ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అన్నాడు, ఆయుష్మాన్ భారత్ అది చేస్తున్నాడు, పాపం వాడుకుంటున్నారు అందరు.
మన దగ్గర దాని గురించి తెలియదు కానీ ఇతర రాష్ట్రాలలో ప్రతి ఒక్కరు దాని మీద వచ్చినాయి. కానీ మన దగ్గర ప్రజలకు అవగాహన ఎక్కువ లేదు.
మోదీ ఇస్తుండని తెలియదు, అన్ని కేసీఆర్ అని
మోడీ ఇస్తుండు, మోడీ ద్వారా చేస్తున్నాం అన్నది లేదు. అది అమ్మ అంత పెద్ద ప్రాసెస్ అని అంటారు.
అదే అమ్మ కేసీఆర్ చెప్తుండు యాభై ఏడేళ్ళు దాటితే పెన్షన్ పెట్టిస్తా అని. అదే కేసీఆర్ యాభై ఏడేళ్ళు దాటితే పెన్షన్ పెట్టిస్తా అని, అది అటు అయిపోయింది. రేవంత్ రెడ్డి వచ్చి ఇందాక నేను చెప్పిన అన్ని ఫ్రీ అని, అన్ని ఫ్రీ అని.
బస్సులు ఫ్రీగా పెట్టిన మంది ఎక్కువ ఉంటే బండి
మొన్న ఒక కాడ చూసిన పది మంది లేడీస్ దగ్గర ఆగింది, ఆయన అప్పుడు ఎట్లా ఫ్రీ కదా, ఆపేందుకు లాభం వేస్ట్ అని. అది కూడా బంద్ అవుతుందట, అది కూడా బంద్ అవుతుంది, ఫ్రీ బస్సు కూడా బంద్ అవుతుంది. అంటే మీరు ఇప్పుడు లోన్ అవసరం లేదు దానికోసమే, లోన్ కోసమే ఆర్థికంగా షాపులు పెట్టుకోవాలని, ఇంత వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలని మోదీ సార్ తీసిండు. ఎంత షూరిటీ లేదు, ఐదు వందలు ఆరు వందలు నెలకు అంతే, తక్కువ డబ్బులు కట్టుడు ఉంటుంది.
ఇది పింఛన్ వస్తుందా?
అది పెట్టుకొని తీసుకొని అన్నకి అన్నకు అవసరం పడే డబ్బులు
బీడీల పింఛన్ వస్తుంది.
ఖాళీ బీడీల పింఛన్ వస్తుంది.
షాప్ పెట్టుకుంటా అనుకున్నా అదే డబ్బుతో షాప్ పెట్టుకోవచ్చు.
ఇక రెండు వస్తాయా ఏదో ఒకటి.
ఫస్ట్ లక్ష ఇస్తారు, అది ఒక రెండు మూడు నెలలు కట్టంగానే మాకు ఇంకా రెండు లక్షలు కావాలి సరిపోతలేవంటే రెండు ఐదు ఆరు వందలు ఉంటుందంట మినిమం అమౌంట్.
నెలకి ఎంత అమౌంట్?
షూరిటీ లేదు మళ్ళీ, ఆస్తి పత్రాలు అదో ఇది.
ఎంక్వైరీకి వచ్చి ఎంక్వైరీకి వచ్చారు. వచ్చి కంపల్సరీ మీరు తీసుకోవాలి డబ్బులు, అది లోన్ తీసుకోవాలి.
లోన్ తీసుకోవాలి, లోన్ తీసుకుంటే అసలు లోన్ కోసం ఇవన్నీ పెట్టినాయి.
దేని మీద తీసుకున్నారు అన్నది కంపల్సరీ మంత్లీ మంత్లీ వచ్చినప్పుడు మీరు చూపించారు అని అన్నారు కదా.
మంత్లీ మంత్లీ అడగరా కానీ మీరు లోన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి.
ఎంక్వైరీకి వచ్చినాకనే క్యాన్సిల్ అయిపోయింది.
ఎందుకు? మీరు ఏం పెట్టుకున్నారు?
అదే ముగ్గురు గురించి మా చెల్లె మా చెల్లె పెట్టింది అక్కడ.
ఎవరు వచ్చిండ్రు? ఎక్కడ ఎవరు?
మేము పెడతామని అంటే అది
అల్లీపూర్లా.
మరి మేము పెడతామని మేము పోయేసరికి ఇక్కడ అడిగితే ఇక్కడ తెలియదు అన్నాడు. మీ సేవ మేము పెట్టిన మీకు క్యాన్సిల్ అయిపోయింది నేను అన్నం
అదే ఏం జరిగిందంటే, ఏం జరిగింది చెప్పాలా, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నడవాలి కొన్ని కొన్ని పథకాలు, ఎందుకంటే రాష్ట్రానికి కొన్ని హక్కులు ఉంటాయి. మన కేసీఆర్ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు ఏం చేసిండంటే వీళ్ళు కొంతమంది సర్పంచులు వాళ్ళ వార్డు మెంబర్లు వాళ్ళు ఏం చేసిండంటే వాళ్ళ చుట్టాలని వాళ్ళని వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. ప్రభుత్వం వాళ్ళకి నడిచే అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మిగతా వాళ్ళని రిజెక్ట్ చేసుకున్నారు. మా దాకా వచ్చినా మేము కొన్ని పెట్టించినాం, ఎందుకంటే మోదీ సారే చేసింది అన్ని పెట్టినాయి.
కంపల్సరీ మంత్లీ మంత్లీ వచ్చినప్పుడు మీరు చూపించారు అని అన్నారు కదా.
మంత్లీ మంత్లీ అడగరా కానీ మీరు లోన్ అయితే కంపల్సరీ తీసుకోవాలి.
ఎంక్వైరీకి వచ్చినాకనే క్యాన్సిల్ అయిపోయింది.
ఎందుకు? మీరు ఏం పెట్టుకున్నారు?
అదే ముగ్గురు గురించి మా చెల్లె మా చెల్లె పెట్టింది అక్కడ.
ఎవరు వచ్చిండ్రు? ఎక్కడ ఎవరు?
మేము పెడతామని అంటే అది
అల్లీపూర్లా.
మరి మేము పెడతామని మేము పోయేసరికి ఇక్కడ అడిగితే ఇక్కడ తెలియదు అన్నాడు. మీ సేవ మేము పెట్టిన మీకు క్యాన్సిల్ అయిపోయింది నేను అన్నం
అదే ఏం జరిగిందంటే, ఏం జరిగింది చెప్పాలా, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నడవాలి కొన్ని కొన్ని పథకాలు, ఎందుకంటే రాష్ట్రానికి కొన్ని హక్కులు ఉంటాయి. మన కేసీఆర్ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు ఏం చేసిండంటే వీళ్ళు కొంతమంది సర్పంచులు వాళ్ళ వార్డు మెంబర్లు వాళ్ళు ఏం చేసిండంటే వాళ్ళ చుట్టాలని వాళ్ళని వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. ప్రభుత్వం వాళ్ళకి నడిచే అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మిగతా వాళ్ళని రిజెక్ట్ చేసుకున్నారు. మా దాకా వచ్చినా మేము కొన్ని పెట్టించినాం, ఎందుకంటే మోదీ సారే చేసింది, మేము ఆ పార్టీలోనే ఉన్నాం కదా. అట్లా ఇట్లా విషయం జరిగింది. మీరు ఇప్పుడు పెట్టుకోండి మళ్ళీ మళ్ళీ ఒక్కొక్క ఊర్లో అసలు ఆ విషయం కూడా తెలియలేదు, తెలియనియలే, ఎక్కడ మంచి పేరు వస్తుందో అని.
ఈ ఊళ్ళో తెలియదు ఎక్కువ. ఈ ఊళ్ళో ఎక్కువ తెలియలేదు వాళ్ళకి.
ఈ ఊళ్ళో తెలియదు, ఆర్పల్లిలో తెలియదు, లక్ష్మీదేవిపల్లిలో మొత్తానికి తెలియదు,
ఇప్పుడు మొన్నటిదాకా చిన్నపల్లి ట్రైనింగ్ ఇచ్చారు చూడండి,
లక్ష్మీదేవిపల్లిలో తెలియదట. అంటే మీకు మా మీకు మీ చెల్లి ఉంది కాబట్టి మీకు తెలిసింది, తెలియదు, అట్లా తెలియనియలే.
క్లారిటీ ఉంది.
ఒక్కొక్క కాడ ఏంటంటే పెద్ద పెద్ద ఊర్లు ఉన్నా కూడా ఆ సర్పంచ్ ఆ సెక్రటరీ, సర్పంచ్ చెప్పినట్టు సెక్రటరీ అంటే ఈ లోన్ల కింద వేరే షాప్ పెట్టుకున్నామన్నా వేరే లోన్లు, వేరే లోన్లు సబ్సిడీ కింద వస్తాయి ఇంకా వేరే లోన్లు కూడా.
అదే అదే.
అంతెందుకు మన దాంట్లో ఇందాక నేను లక్ష్మీదేవిపల్లికి పోయినా, అక్కడ ఒక అన్ననే ఆయన కాంగ్రెస్, ఆయన కాంగ్రెస్ అయినా ఆయన ముందుకు వచ్చి చెప్పిండు, మేడం మోదీ సార్ ఇచ్చిండు లోను, కోళ్ళ ఫారం పెట్టుకున్నా నేను, పద్నాలుగు లక్షలు తీసుకున్నా, వేసిన లక్ష డెబ్బై వేల సబ్సిడీ వచ్చింది, లక్ష డెబ్బై ఐదు లక్షల డెబ్బై వేల.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పెంబట్ల కూడా ఉంది సార్ మేడం,
ఆయన వచ్చి చెప్పిండు సబ్సిడీ అంటే ఆ డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది, మోదీ సార్ ఇస్తారు. మీరు కూడా పెట్టుకోవచ్చు అమ్మా, షూరిటీ అవసరం లేదు, అప్లై చేసుకుంటే చాలు. ఇప్పుడు ఈయన కూడా షూరిటీ ఏం పెట్టలే ఆయన. ఈరోజు సారంగపూర్ మండలం
ఆగు బాబు బాబు బండి పని.
అర్పెల్లి, పెంబట్ల, లక్ష్మీదేవిపల్లి, ధర్మనాయక్ తండాల్లో గౌరవనీయులు ధర్మపురి అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గారికి మద్దతుగా ప్రచారం చేయడం జరిగింది. గ్రామస్తులందరితో కూడా కలిసి మాట్లాడడం జరిగింది. గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి వారికి అవగాహన చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వస్తున్నటువంటి ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, కరోనా సమయంలో వచ్చినటువంటి వ్యాక్సిన్లు కానివ్వండి, మరి ఇంకా ఐదు సంవత్సరాలు కూడా రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తామని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం ముద్రా రుణాలు కానివ్వండి, పది లక్షల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా ఉండే లోన్స్ ఇప్పుడు వారు ఇవన్నీ ఇరవై లక్షల వరకు కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం వచ్చేటటువంటి మిగతా లోన్లు కానివ్వండి, పిఎం స్వానిధి లోన్లు కానివ్వండి, వీధి వ్యాపారస్తుల లోన్లు కానివ్వండి, గొర్రెల పెంపకానికైనా, కోళ్ళ పెంపకానికైనా, అదేవిధంగా డైరీ ఫార్మ్స్ కోసమైనా సబ్సిడీ రుణాలు, మరే ఇతర వ్యాపారాలు చేసుకున్నటువంటి సబ్సిడీ రుణాలు కానివ్వండి, పిఎం విశ్వకర్మ రుణాలు కానివ్వండి, ఇవన్నిటి గురించి కూడా క్షుణ్ణంగా వారికి అవగాహన చేయడం జరిగింది. మరి మహిళల కోసం కూడా వారు సంకల్ప పత్రం పేరిట రిలీజ్ చేశారు మొన్ననే ఎలక్షన్ మేనిఫెస్టోని. మరి అందులో మహిళల కోసం సపరేట్గా ముద్రా రుణాలని అమౌంట్ పెంచడంతో పాటుగా వారి ఆరోగ్య భద్రత, అంటే వారి ఆరోగ్యం గురించి మహిళలు ఎక్కువగా అనీమియాతోని, కీళ్ళ నొప్పితోని, బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో ఎక్కువగా వాటికి గురవుతూ ఉంటారు. మరి అవి లేకుండా వాటి వ్యాప్తిని తగ్గించడం కోసం, వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి కేంద్రాలను విస్తరించడం కోసం వారు కృషి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీడీ కార్మికులు ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన జగిత్యాల నియోజకవర్గ పరిధిలో. మరి ధర్మపురి అరవింద్ అన్న గారు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. వారు గెలిచిన తర్వాత పెన్షన్స్తో పాటుగా బీడీ పిఎఫ్ ఆఫీస్ కూడా నిజామాబాద్లో ఉంది, మనకి ఇక్కడ కూడా ఎక్కడ అవైలబుల్గా లేదు. జగిత్యాల హెడ్ క్వార్టర్లో దాన్ని ఏర్పాటు చేయడంతో పాటు వారి కోసం సపరేట్గా హాస్పిటల్ కూడా పెట్టిస్తామని వారు మాట ఇవ్వడం జరిగింది. మేము కూడా వారి పక్షాన అదే తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా రైతుల కోసం కిసాన్ సమ్మాన్ యోజన అని నరేంద్ర మోదీ గారు ఇస్తూ ఉన్నారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేసి, గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ కానివ్వండి, కుట్రలు చేసి పంట బీమా ఇక్కడ అమలు అవ్వకుండా చేసిండ్రు. అది మాత్రమే కాదు, ఆడబిడ్డ పెళ్లికి తులం బంగారం అన్నారు కళ్యాణ లక్ష్మితో పాటు, అది లేదు. ఐదు వందల బోనస్ అన్నారు వారికి, కానీ ఐదు వందల బోనస్ కాదు కదా, సరిగా కొనే పరిస్థితి కూడా లేదు. ఎక్కడ కటింగ్లు లేకుండా కొంటామన్నారు, అది కూడా లేదు. ఎక్కడ పడితే అక్కడ కటింగ్లు కూడా అవుతున్నాయి. అంటే టైంకి కూడా కొనక వర్షాలు, అకాల వర్షాలు పడితే అది కూడా ఇబ్బందులు అవుతున్నాయి. రైతులే చెప్పడం జరిగింది మాతో ఈ విషయం. అదేవిధంగా బీడీ కార్మికులకు గెలవగానే వెంటనే నాలుగు వేల పెన్షన్ అన్నారు, అది లేదు. వృద్ధాప్య పెన్షన్లు అసలు వాటి జోలి కూడా లేదు. ఇట్లాంటి చాలా విషయాలు కూడా వాళ్ళు మరిచిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మహిళల కోసం నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్ప చెప్పడం జరిగింది. ఇస్తున్నారు అక్కయ్య?
ఇస్తలేరు.
అసలు వాటి ఊసే లేదు. మరి నిజంగా నేను అడుగుతున్నాను, ఇక్కడ ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు, అంకుల్ జీవన్ రెడ్డి అంకుల్, మీరు దీనికి సమాధానం చెప్పాలి. గెలిచిన వెంటనే ఇవన్నీ కూడా అమలు చేస్తా అన్నారు. ఆరు గ్యారంటీలు అన్నారు, అసలు గ్యారంటీ కథనే లేదు. ఎక్కడ చూసినా కూడా ఎక్కడ ఏ పథకాలు రాని పరిస్థితి. మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు కాని పరిస్థితి. మీరు అమలు చేసిన తర్వాతనే మీకు నిజంగా ఓట్లు అడిగే హక్కు ఉంటుంది, నైతిక హక్కు ఉంటుంది.
గంట అవుతుంది, గంట అవుతుంది.
ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
హాజర్లు తీసుకోలేరు, ఇంత గంట అవుతుంది.
అదేవిధంగా నరేంద్ర మోదీ గారిని మనం దేశం సుభిక్షంగా ఉండాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, మన గ్రామాలు సుభిక్షంగా ఉండాలన్నా అక్కడ నరేంద్ర మోదీ గారు ఉండాల్సిందే, ఇక్కడ అరవింద్ ధర్మపురి గారు ఉండాల్సిందే. అరవింద్ ధర్మపురి అన్న గారికి మద్దతుగా మనందరం కూడా కార్యకర్తలందరూ కూడా ఈరోజు ప్రచారానికి వచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, అక్కడ మోదీ గారు ఎలాగా వస్తారు, ఇక్కడ మరి మోదీ గారు బలపరిచినటువంటి అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నని ఎంపీగా మనందరము కూడా భారీ మెజారిటీతో గెలిపించుకుందామని మరొక్కసారి మరి అక్కడ ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కారు ఉంటేనే మనకు అన్ని రకాల అభివృద్ధి సంక్షేమమైన.